కవులను గూర్చిన కథలు 8వ భాగం. శ్రీ జీడిగుంట రాఘవేంద్రరావు గారి రచన ఆధారంగా వారి కుమారులు జీడిగుంట శ్రీనివాసరావు గారు రచించిన కవులను గూర్చిన కథలు 8వ భాగం గోగులపాటి కూర్మనాథుడు. 18వ శతాబ్దం ఉత్తర భాగంలో ఆంధ్రప్రదేశ్లో అరాచకం వ్యాపించింది. పెద్ద రాజ్యాలు నశించాయి. చిన్న చిన్న రాజులు దొరికిన భూముల్ని ఆక్రమించుకొని నిరంకుశంగా పాలించి ప్రజలని పీడిస్తున్నారు. దీనికి సాయంగా ఉత్తరం నుంచి తురకలు, మరాఠీలు దండెత్తి వచ్చి ఊళ్లపై పడి దోచుకుంటున్నారు. స్త్రీలకు రక్షణ లేకుండా పోయింది. దేవాలయాలన్నీ పడగొట్టడం, శాంతి భద్రతలు లేకుండా చేశారు. ఆ స్థితిలో ఒక రోజున సింహాచలం మీదికి తురకలు దండెత్తి వస్తున్నారని తెలిసింది. ప్రజలు చెట్టుకి పుట్టకి పారిపోతున్నారు. ఊరంతా గోలగోల అయిపోయింది. తల్లి పిల్లలు విడిపోయి ఎవరి దారిన వారు పారిపోయారు. గోగులపాటి కూర్మనాథ కవి విసవిస సింహాచలపు కొండ మెట్లు ఎక్కి స్వామికి ఎదురుగా ఒంటికాలు మీద నిలబడి కంపిత గాత్రంతో భగవంతునితో మాట్లాడి బ్రతిమలాడి నిందించి అసువుగా పద్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. తొరకదండు ఊరి మీద పడింది. జనం ఆర్తనాదాలు మిన్నుముట్టాయి. అప్పుడు గోగులపాటి కూర్మనాథుడు మున్ను తాటక ప్రాణముల్గొన్న బాణంబు మెరసి సుబాహు దున్మిన విశిఖము మించి విరాదు ఖండించిన ప్రదరంబు ఖర దూషణాది సంహారణ శరము మాయల మారీచు మదమణించిన తూపు ఘోర కబంధుని గూల్చు సిలుగు వాలిని బలశాలి గూలవేసిన కోల జలధి నింకించిన సాయకంబు రావణాది మహాసుర రాజినణచు చండకాండమ్ములేమాయే చెటుల యవన ఖండనము సేయ నయ్యాంబకముల బరువు వైరి హరరింప సింహాద్రి నారసింహ. ఈ విధముగా కవి 67 పద్యాలు చెప్పేసరికి తొరకదండు మీదికి నాలుగు మూలల నుంచి తుమ్మెదలు గుంపులు గుంపులుగా వచ్చి దండు మీద పడి రక్తం కారేటట్లు కరిచి విశాఖపట్నం వరకు తరిమి కొట్టి అక్కడి గుహలో మాయమయ్యాయి. ఆ గుహ ఉన్న కొండని తుమ్మెదల మెట్ట అని పిలుస్తారు. కూర్మనాథుడే తుమ్మెదల్ని పంపి తన దేవాలయాన్ని రక్షించుకున్నాడని నమ్మకంతో సంతోషం పట్టలేక పొగుడుతూ మిగిలిన పద్యాలు చెప్పి శతకం పూర్తి చేశాడు. ఈ కవి వ్రాసిన గ్రంథాలు సింహాద్రి నారసింహ శతకం, మృత్యుంజయ విలాసమనే యక్షగానం, చోర సంవాదం అనేవి మాత్రమే ఇప్పుడు లభిస్తున్నాయి.
తురగా రామకవి. ఈయన 18వ శతాబ్దం కవీశ్వరుడు. వేములవాడ భీమకవి తర్వాత తిట్టు కవిత్వంలో ఇంతటివాడు లేడు. ఈయన ఆడిన మాట నిజమవుతుందనే భయంతో అందరూ గౌరవించేవారు. ఒకసారి ఈయన పెద్దాపురం సంస్థానాధిపతి అయిన వత్సవాయి తిమ్మగణపతి మహారాజును చూడబోగా దర్శనం ఇవ్వలేదట. వెంటనే కోపం వచ్చి అద్దిర శ్రీ భూనీలలు ముద్దేల హరికి మూరు అందులలో పెద్దమ్మ నాట్యమాడును దిద్దిమ్మని వత్సవాయి తిమ్మని ఇంటన్ అని శపించాట. తాత్పర్యం: విష్ణువుకు లక్ష్మీ, భూదేవి, జ్యేష్ఠాదేవి అని ముగ్గురు భార్యలు. అందులో జ్యేష్ఠాదేవి వత్సవాయి తిమ్మ ఇంటిలో నాట్యం చేయుగాక అని. కవి అన్నట్లుగానే కొద్ది కాలంలో తిమ్మ గణపతి రాజ్యం పోగొట్టుకుని తిండికి బట్టకు కరువై అలమటించవలసిన దుస్థితికి వచ్చాట. రామకవి బావమరిది తల్లాప్రగడ ప్రకాశరాయుడు అనే ఆయన ఉంగుటూరనే ఊళ్ళో పెద్ద ఇల్లు కట్టి ఒకరోజు రామకవికి ఆ ఇల్లు చూపిస్తూ వేళాకోళానికి ఒక గదిలో వదిలేసి కనపడకుండా తప్పుకున్నాడు. 100 గదులున్న ఆ ఇంట్లో దారి తెలియక ఇబ్బంది పడిన రామకవి అంగణములెన్ని కేళీ గృహంబులెన్ని ఏడు బిళ్ళల ఇండ్లలెన్ని మేడలెన్ని కట్టేగాకేమి సూర్యప్రకాశరాయుడు ఉంగుటూరిండ్ల రాకాసురుండవచ్చు అని పద్యం చదివాట. ఆయన వాక్కు వలన వందల కొలది పిశాచాలు పట్టపగలే అరుస్తూ గదులన్నింటిలో నాట్యం చేయడం మొదలుపెట్టాయట. ఒకప్పుడు రామకవి స్వయంగా ఇల్లు కట్టుకుంటూ గోడ మీద కూర్చుని దారిని పోయే వాళ్ళందరినీ నేల మీద ఉన్న ఇటుకలు ఒక్కొక్కరు ఒక ఇటుక చొప్పున అందించాలని ఆజ్ఞాపించాట. ఆయన నోటికి జడిసి వాళ్ళంతా ఆయన చెప్పినట్లుగా చేసి పెడుతున్నారు. ఇంతలో ఆ దారిన ముక్కోపి అయిన ఆడిదం సూరకవి వెళ్లడం సంభవించింది. రామకవి ఆయన్ను కూడా ఒక ఇటుక అందించమన్నాడు. దానికి సూరకవి కళ్ళెరజేసి సూరకవి తిట్టు కంసాలి సుత్తిపెట్టు అని ఇటుక అందివ్వకుండా ముందుకు నడిచాడు. అప్పుడు రామకవి రామకవి బొబ్బ పెద్ద ఫిరంగి దెబ్బ అని అరిచాట. ఓహో, ఈయన త్వరగా రామకవా. ఈ రామకవి వ్రాసిన గ్రంథాల్లో నాగరఖండమనే 5 ఆశ్వాసాల కావ్యం ఒకటి మాత్రమే ఇప్పుడు మిగిలి ఉంది. దత్తప్ప కవి. మోచర్ల వెంకన్న, దత్తప్ప అను కవులు అన్నదమ్ములు. ఒక రోజున ఒక పండితుడు వారింటికి అతిథిగా వచ్చి భోజన సమయంలో తన కోరిక తీరుస్తానని మాట ఇస్తే కానీ అన్నం ముట్టనని భీష్మించుకుని కూర్చున్నాడు. వెంకన్న కవి, మీ కోరిక ఎటువంటిదైనా తీరుస్తాను, ముందు భోజనం చేయండి అని బ్రతిమాలాడు. భోజనానంతరం ఆ పండితుడు, నేను 30 సంవత్సరాల నుండి కాశీలో గొప్ప పండితులకు సేవ చేసి శాస్త్రాలన్నీ చదివాను. అనంతరం స్వదేశానికి వచ్చి కుటుంబ పోషణ కోసం వెలుగోటి యాచమనాయుడు కవి పండిత పోషకుడు అని విని ఆయన్ను దర్శించాను. ఆయన, నీకు తెలుగు కవిత్వం వచ్చా? సమస్యలు పూర్తి చేయగలవా అని అడిగాడు. సంస్కృత పండితుణ్ణి, మీ పండితుల చేత పరీక్ష చేయించండి అని కోరాను. ఆయన, తెలుగులో కవిత్వం చెప్పలేని వాడి ముఖం నేను చూడను. అడ్డమైన వాడు ఏదో వంక పెట్టుకుని యాచనకు బయలుదేరడం ఒక పెద్ద అలవాటైంది అని నన్ను అవమానించాడు. మీ అన్నదమ్ముల్లో ఒకరు నాతో వచ్చి ఆ యాచమనాయుణ్ణి పరాభవిస్తేనే కాని నా అవమానం తీరదు అని వాపోయాడు. వెంకన్నగారు తమ్ముడైన దత్తప్పను పండితుడికి తోడిచ్చి పంపించాడు. ఆ ఇద్దరూ యాచమనాయుడి సభకి వెళ్ళారు. దత్తప్ప తాను తెలుగులో కవిత్వం చెప్పగలను, వ్రాయగలను అని, ఏ సమస్య అయినా పూర్తి చేయగలనని చెప్పాడు. నాయుడు తన పండితుల సహాయంతో తయారు చేసుకున్న సమస్యల పుస్తకం తీసి ఒక్కొక్క గడ్డు సమస్య ఇవ్వడం మొదలుపెట్టాడు. దత్తప్ప వాటిని అవలీలగా పూర్తి చేస్తున్నాడు. నాయుడికి కంగారు పుట్టి చివరికి గుండ్రాతికి కాళ్ళు వచ్చి గునగున నడిచెన్ అని సమస్య ఇచ్చాడు. దత్తప్ప కవి ఉండ్రా ఓరి దురాత్మక ఇండ్రా ప్రాసంబు కవులకి ఎందగునా ఆండ్రాము కరుణచేతను గుండ్రాతికి కాళ్ళు వచ్చి గునగున నడిచెన్ అని పూర్తి చేసి తిట్టుదునా అని పద్యం మొదలుపెట్టాడు. యాచమనాయుడు గడగడలాడి చీని చీనాంబరాలు తెప్పించి దత్తప్పకి కప్పాడు. అతను వాటిని ముక్కలుగా చింపి కింద వేసి యాచ మహీపతి వలువలు గోచులకే కాక కట్టు కోకల కగునా రేచర్ల గోత్రమందున నీచుడు జన్మించి కులము నీరుగా జరిచెన్ అని అసువుగా చదివేసరికి నాయుడు దత్తప్ప రెండు చేతులు పట్టుకుని క్షమించమని కోరాడు. అప్పుడు దత్తప్ప, క్షమించమని అడగవలసింది నన్ను కాదు, ఈ పండితుణ్ణి. ఆయన శ్రమించి నేర్చిన పాండిత్యాన్ని గణించక అవమానించావు. ఐశ్వర్యం ఉన్నందుకు పండితుల్ని సన్మానించాలి కానీ అవమానం చేయకూడదు అని మందలించాడు. అప్పుడు యాచభూపతి పండితుణ్ణి క్షమించమని కోరి ఇద్దరికీ ఘనంగా బహుమానాలిచ్చి సత్కరించాడు. దత్తప్ప తనకి వచ్చిన వాటిని కూడా పండితుడికే ఇచ్చి మీకు తృప్తయిందా అని అడిగాడు. మీ అన్నదమ్ముల్ని ఆశ్రయించిన వారికి లోపం జరుగుతుందా అని దత్తప్పని దీవించి సంతోషంగా వెళ్ళిపోయాడు ఆయన. 8వ భాగం సమాప్తం. 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.